ఈరోజు జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా మన రాజరాజేశ్వరి దేవి సమేత కాశీశ్వర స్వామి జ్ఞానపీఠంలో పూజలు యజ్ఞాలు చక్కగా నిర్వహించారు. ఇప్పుడు ఆధ్యాత్మికత కూడా ఉంటుందని ఆరాధిస్తున్నాను. ఈరోజు సహదేవుడు స్వామి మన అనేక మండలాలలో, అనేక జిల్లాలలో భగవద్గీత, శివపార్వతులకు సంబంధించిన అంటే ఆ యొక్క తత్వాన్ని అనేక విధాలుగా ఈ భగవద్గీతని, దేవి భాగవతం, ఈ భారత రామాయణాలు ఇవన్నీ కూడా మనం గమనించాలి. రెండు స్వరాలని మనం చేతిలో పెట్టుకోవాలి. అప్పుడు నువ్వు దేవుడు అవుతావు. కొత్త ధ్యానం చేస్తే కొంతకాలమే మనం వారిని షైన్ అవుతాం. pranayama లేకపోతే ఇబ్బంది పడతాం. ఈరోజు మనం ఈయన మన స్వామి కూడా ఏదైనా తత్వం చెప్తారు మంచిగా. మీరు ఉభయదాతలుగా ఈరోజు మన నలిశెట్టి శ్రీధర్ గారు దంపతులు ఇద్దరు వచ్చారు. విజయ అలగనపాడు నుంచి ఆమె కూడా మంచి భక్తురాలు. ఆమె కూడా ఈరోజు ఉభయ ఉభయంలో ముగ్గురు కూర్చున్నారు. ఇప్పుడు మన ఉషశ్రీ గారు శ్రీరామ క్రియాధ్యానంలో ఈ సాధనలో అంటే శ్వాస మీద ధ్యాసే సోహం భావమే, దాన్ని మనం సోహం భావాన్ని శ్వాస మీద ధ్యాస అంటారు. అదే మేము శ్రీరామ క్రియాధ్యానమును శ్వాస మీద ధ్యాస అంటే శ్వాసను గమనిస్తే శ్వాస లయం అయిపోద్ది, మనసు లయం అయిపోద్ది, ధ్యానంలోకి వెళ్ళిపోతుంది. అటు కాకుండా శ్వాసనే మనం గమనించాలి. ఏ స్థానాలలో ఎప్పుడు ఉదయం సృష్టి, మధ్యాహ్నం స్థితి, సాయంత్రం లయం, రాత్రి నాలుగు నుంచి ఆరు వరకు parabrahma. ఆ ఆ విధానంగా శ్రీరామ క్రియా ధ్యానం అని నడుస్తుంది. ఇప్పుడు దీన్నే ఇంకా భీమయ్య అని చెప్పి pmc లో ఉంటారు, వారు కూడా అక్కడ దీన్నే ఐక్యం అంటే శివశక్తి ఐక్య స్వరూపిణి, శివాశివశక్తి ఐక్య స్వరూపిణి. ఆ శివశక్తులు ఐక్యం అయితేనే రాజరాజేశ్వరి తత్వం అరుణకాంతి ఉంది సోమంగా. ఈ బ్రహ్మాండాలన్నీ తిప్పేది ఎవరంటే ఆ అరుణకాంతి శక్తి. ఈ పిండాండంలో కూడా అరుణకాంతిని మనం తెచ్చుకోవాలి. ఇక్కడ సూర్యచంద్రులను పట్టుకోవాలి. ఆ విధంగా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇప్పుడు మొదట కొద్దిసేపు మన ఉషశ్రీ మాతాజీ చెప్తారు.
అనులోమ విలోమ సమస్వరం అని చేస్తారు. అందరూ కూడా ధ్యానం, ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేయాలి. ధ్యానమే మన ధ్యేయంగా మారాలి. ఎప్పుడూ ఇంట్లో అన్నీ చేసుకుంటూనే మంచిగా చేసుకోవచ్చు. భగవతత్వాన్ని పొందాలి. మనం జన్మ తీసుకున్నదే ఇక జన్మ లేకుండా చేసుకోవడానికి. ఈ మానవ జన్మ వచ్చిందంటే ఎన్నో ఎనభై నాలుగు వేల జన్మల తర్వాత ఈ మానవ జన్మ వచ్చింది. ఈ జన్మని వృధా చేసుకోకుండా pranayama, ధ్యానం వాటితోటి మనం దైవత్వాన్ని పొంది ఇక జన్మ లేకుండా చేసుకొని మళ్ళీ అమ్మ కడుపులో పుట్టకుండా ఉండేదానికి మనం అందరం కూడా చేసుకోవాలి. మన జన్మని సార్థకం చేసుకోవాలి.
ఊపిరితిత్తుల నిండా వదలాలి. ఆపి ఐదు సెకండ్లు పూర్తి వదలాలి. మళ్ళీ కుడి ముక్కులో వదలాలి.
ఎడమ ముక్కు నుంచి తీసుకొని స్లోగా తీసుకొని, ఎంత స్లోగా తీసుకున్నామో అంత స్లోగా కుడి ముక్కు నుంచి ఒక ఫైవ్ సెకండ్ హోల్డ్ చేసి కుడి ముక్కు నుంచి అంతే స్లోగా వదలాలి. పూర్తిగా వదిలేసి మళ్ళా కుడి ముక్కు నుంచి స్లోలీ తీసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేసి మళ్ళా ఎడమ ముక్కు ద్వారా పూర్తిగా స్లోగా అన్ని చక్రాస్ మీద తగులుతున్నట్టుగా భావించుకొని వదిలేయాలి. తర్వాత రెండు ముక్కులు ఇలా పట్టుకొని సమస్వరం
ఐదు నిమిషాలు
స్లోగా ప్రాణశక్తి శ్రీం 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 అంటూ స్లోగా గాలి తీసుకొని ఫైవ్ సెకండ్ హోల్డ్ చేసి వదిలేయటం. స్లోగా గాలి కుడి ముక్కు నుంచి వదిలేయటం. ఆరోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించుకొని సమస్వరం శ్రీం అనుకుంటూ రెండు ముక్కులు లైట్గా టచ్ చేసి సమస్వరం శ్రీ శ్రీ ఎప్పుడు పట్టుకోవాలి, అమ్మ పాదాలు ఎప్పుడు పట్టుకో ఉండాలి అని చెప్తున్నారు దాంట్లో.
జనన మరణ భేద క్లేశ విచ్ఛేద మంత్రం సకల నిగమ మంత్రం సర్వశాస్త్రైక మంత్రం రఘుపతి నిజ మంత్రం రామ రామేతి మంత్రం. రఘుపతి నిజ మంత్రం. రఘుపతి అంటే మనం దేవలం దగ్గరుండే రామయ్య అనుకుంటాం, కానీ నిజ మంత్రం ఒకటి ఉంది. రామ అంటే ఏంటి, దాన్ని విచారణ చెయ్యి, అవి ఏ విధంగా మనలో ఉన్నాయి అనే విచారణ చెయ్యి అని చెప్తున్నాడు ఆ శ్లోకంలో. రఘుపతి నిజ మంత్రం రామ రామేతి మంత్రం, రామ రామేతి మంత్రం. రామని రమించడమే ఆ మంత్రం యొక్క ఉద్దేశం. రమించడం ఎప్పుడు? ఈ రెండు శ్వాసలు ఒకటైనప్పుడు, సమస్వరం అంటారు దాన్ని. అనులోమ విలోమ. ఈ ఈ శ్వాస ఈ రెండు ముక్కులు ఒకటి రెండున్నర గంట, ఒకటి రెండున్నర గంట ఆడద్ది. అది ఆడినంత కాలం మనం జీవులమే. ఎప్పుడైతే ఆ రెండు సమం చేసుకొని సమస్వరం చేసుకోగలమో అప్పుడు పరమాత్మకి నీకు తేడా లేదు. సమస్వరంలో ఉన్నావంటే పరమాత్మకి నీకు తేడా లేదు. నీ విచారణ చేయాలి. అరే ఎందుకు ఈ పదం ఇక్కడ ఎందుకు పెట్టారు, ఇది ఎందుకు ఇలా అనేది మనం విచారణ చేస్తే పట్టుబడతాడు. భగవంతుడు అనగా సర్వాంతర్యామి అంతా ఉన్నాడు, కానీ మన కంటికి గోచరం అయ్యే శక్తి కాదు. మాంసనేత్రాలకి అసలే కాదు. మనోనేత్రం రావాలి. మనోనేత్రం రావాలంటే సాధన ఉండాలి. ఏదైనా మనం కష్టపడకుండా వచ్చిన రూపాయి ఉంటుందా? ఉండదు కదా. అలాగే మనం కష్టపడి సంపాదించుకోవాలి, జ్ఞాన శక్తిని సంపాదించుకోవాలి. ఈ బయట ఉండే ఆస్తులు అవన్నీ కూడా మనతోటే రావు. మనం ఎంతైతే జ్ఞానాన్ని సంపాదించుకుంటామో ఆ జ్ఞానమే వచ్చేది. ఇప్పుడు ఆ జ్ఞానము ఆత్మకి చావు లేదు. ఈ జ్ఞానం అంతా ఎక్కడ ఇమిడుంటది? ఆ జ్ఞానం అనే మనోనేత్రంలో ఆ జ్ఞానం అనే దగ్గర రికార్డ్ అయిపోద్ది. అది ఆత్మకు చావులేదు కదా. ఇంకా మనం జ్ఞానం సంపాదించుకున్నప్పుడు అది కూడా దాంతోటే ఉండేది. కాబట్టి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఆస్తులు ఇవన్నీ కూడా మనం ఎంతో కష్టపడి చేస్తాము. ఇవన్నీ పిల్లలకి మన వాళ్ళకి వదిలిపెట్టడమే కానీ మనకంటూ ఏమీ లేదు ఇక్కడ. మనము ఏదో జగన్నాటకంలో వచ్చాము, మన పాత్ర చూసుకున్నాము, ఇవన్నీ ఇక్కడ ప్రతిదీ ఇక్కడ వదిలిపెట్టాల్సిందే. మనతోటే వచ్చేది ఆత్మజ్ఞానం, అది మన ఆస్తి. ఇదంతా ఆస్తే కాదు.
ఇవన్నీ వాళ్ళకి వీళ్ళకి ఇచ్చిపోవాల్సిందే. అలాగే మన టైం కూడా ప్రతి టైము కొడుకని కూతురుకని భర్తకని ఇస్తాం, అన్నీ వాళ్ళ పనులన్నీ చేసి పెడతాం. అన్నీ చేసుకొని కూడా ఒక గంట మన కోసం మనం కేటాయించుకోవాలా. మన టైం అని ఒక గంట తీసుకోవాలా. మనం ఏమైనా జ్ఞానం విషయాల్ని ఎప్పుడైనా కానీ ఒక గంట లేకుండా పోదు. మనం ఎన్ని నిర్వర్తిస్తున్నా మన కోసం ఒక గంట కేటాయించుకోకుండా పోలేం. కాబట్టి ప్రతి ఒక్కరూ pranayama చేయండి, కాసేపు ధ్యానం చేసుకోండి, ఏదైనా శ్లోకం చదువుకోండి. ఆనందంగా హ్యాపీగా మనం ఈ జన్మను ఈ జన్మకు వచ్చినందుకు హ్యాపీగా ప్రతిరోజు సంతోషంగా ఉండేదానికి మార్గం ఒక.